Hi, hello, నమస్తే, welcome to Y R T V. నేను మీ జర్నలిస్ట్ తన్వి. ఒకవైపు telangana లో congress గవర్నమెంట్ విజయోత్సవాలు జరుపుకుంటుంటే మరోవైపు మరోవైపు brsparty వచ్చేసి దీక్ష దివాస్ జరుపుకుంటుంది.
దీక్షా దివాస్.
అక్కడేమో విజయోత్సవాలు, ఇక్కడనేమో దీక్ష దివాస్ జరుపుకుంటుంది. ఈ అంశంపై మాట్లాడడానికి బీఆర్ఎస్ కార్యకర్తుండు. నమస్తే అన్న.
నమస్తే అమ్మా.
అన్న చెప్పండి, ఒకవైపు ఏమో దీక్ష దివాస్ జరుపుకుంటుంటే అక్కడనేమో సెలబ్రేషన్స్ చేసుకుంటున్నారు, ఎట్లా అనిపిస్తుంది?
సెలబ్రేషన్ దేనికి చేసుకుంటారమ్మా వాళ్ళు? మేమంటే దీక్షా దివాస్ దేనికి చేస్తున్నామంటే రెండు వేల తొమ్మిది నవంబర్ ఇరవై తొమ్మిది నాడు kcr గారు నేను స kcr సచ్చుడు telangana తెచ్చుడు అని చేసి దానికోసం మేము చేసుకుంటున్నాం, పదిహేను సంవత్సరాలు పూర్తి చేసుకున్నందుకు. మరి మీరు ఏం చేశారని చెప్పి విజయోత్సవాలు చేస్తారమ్మా? మీరు వచ్చిన గవర్నమెంట్ పదకొండు నెలలు అయిపోయింది కాలం, సంవత్సరం రెండు రోజులు అయితే సంవత్సరం అవుతుంది. సంవత్సర కాలంలో మీరు ఏం చేశారమ్మా? ఒక్కటి చెప్పండి. ఒక ఉచిత బస్సేనా? అంటే సంవత్సరం మొత్తంలో ఉచిత బస్సు ఒకటేనా అమ్మా చేసేది? ఎన్ని ఇచ్చారు మీరు హామీలు? నాలుగు వందల ఇరవై హామీలు ఇచ్చారు. గ్యారంటీలు ఆరు గ్యారంటీలు అని చెప్పి పదమూడు అంశాలు పెట్టారు. ఏమమ్మా ఏ దాంట్లో ఒకటి ఉన్నదా? ఏమి ఇచ్చారు? ఏమి ఇవ్వలేదు.
ఏమి ఇవ్వలేదని మీరు అంటున్నారు, అన్ని ఇచ్చినామని చెప్పేసి వాళ్ళు సెలబ్రేషన్స్ చేసుకుంటున్నారు. మరి దానికి ఏం సమాధానం చెప్తారు?
మీరు ఇచ్చింది ఒకటి చూపియండి ఉంది. నేను కూడా చెప్తున్నా, ఇచ్చింది ఏంది? ఒక ఉచిత బస్సే ఇచ్చి ఆడవాళ్ళని కొట్టుకోమన్నారు. ఇంట్లో ఉన్న ఆడవాళ్ళని తీసుకొచ్చి రోడ్డు మీద వేసారు పాపం అమ్మ వాళ్ళు, అమ్మలని అందరినీ. అందులో కూడా ఎవరు తిరిగినా ఉచిత బస్సులో కొత్తగా వచ్చిన ఒక నెల రోజులు తిరిగిరు, కానీ దాని తర్వాత ఇప్పుడు ఎవరు తిరిగారు? ఎవరి పనికి వాళ్ళు చేసుకోవాలి. పొట్టకూటికి పోయేటోడు బస్సు వాడతాడు, కార్లు ఉన్నోడు బస్సులు ఎక్కుతాడమ్మా పోయి, బైకులు ఉన్న వాళ్ళు బస్సులు ఎక్కుతారమ్మా. పని చేసుకునేటోనికి బస్సుతో ఏం పని ఉంది వాళ్ళకి? మా అంటే నెలకి బస్సు కొంతమంది జాబులకు పోయేటప్పుడే వాడుతుండొచ్చు, పొద్దున పోయేట ఒకటి, సాయంత్రం ఒకటి. ఆ ఎనిమిది వందలు పెడితే బస్ పాస్ వచ్చేదానికి నువ్వు bus pass free bus free చేసి ఏం చేసేది ఉంది? ఇప్పుడు నువ్వు ఇచ్చినావా మహిళలకి మహాలక్ష్మి అని చెప్పినావు, రెండు వేల ఐదు వందలు ఇచ్చినావా? స్కూటీ ఫ్రీ అని ఇచ్చినావు టెన్త్ అయిపోయిన వాళ్ళకి, ఇంటర్ అయిపోయిన వాళ్ళకి స్కాలర్షిప్లు ఇస్తాను ఇచ్చిన ఎవరికైనా ఏమైనా ఇస్తారా? ఏమీ లేదు. మీరు కళ్యాణ లక్ష్మి ఇస్తున్నారు, ఇచ్చారా? కళ్యాణ లక్ష్మితో పాటు బంగారం ఇస్తున్నారు. కళ్యాణ లక్ష్మి చెక్కులు ఇయ్యనికని మీరు కింద మీద పడి కొట్లాటలు గొడవలు చేసుకుంటున్నారు మీరు మీరే. ఇంకా తులం బంగారం యాడ్ ఇచ్చారు, స్కూటీలు ఇచ్చారు ఎవరికన్నా? ట్యాబులు ఇస్తున్నారు టెన్త్ అయిపోయిన వాళ్ళకి, ఏవమ్మా? పీజీ అయిన వాళ్ళకి ఐదు లక్షల రూపాయలు ఇచ్చి మేము బిజినెస్ పెట్టిస్తామన్నారు, ఏదమ్మా? ఎవరికి ఏమి ఇచ్చారు? మన చదువు అయిపోయిన వాళ్ళకి భృతి ఇస్తా అన్నాడు, పీజీ డిగ్రీ అయిపోయిన వాళ్ళకి నాలుగు వేలు, ఏవమ్మా? నిరుద్యోగ భృతి అన్నారు, ఏది? ఏమి ఇచ్చారమ్మా మీరు? మరి అన్ని ఇచ్చినా అంటారు, ఏమి ఇచ్చారు? ఐదు వందల రూపాయల గ్యాస్ ఇస్తారా? రెండు వందల యూనిట్లు కరెంటు ఫ్రీ అన్నారు, ఎవరికి ఇచ్చారమ్మా? ఎవరికి వస్తున్నాయి చూపించండి. ఎవరికి లేవు. నేను ఉండేది ఒక బస్తీలో ఉండేటో నేను.
ఓకే.
మీరు ఆరు గ్యారంటీ అప్లై పెట్టుకోండి అన్నారు, అందరు లైన్లో నిలబడి మూడేసి రోజులు ఉండి అప్లై పెట్టుకున్నాము. మీరు ఆరు గ్యారంటీ అప్లై చేసుకోండి అప్లై చేసుకోండి రాగానే అది డైవర్షన్ చేసారు, అయిపోయింది. ఇప్పుడు మళ్ళీ కొత్త కొత్త ఏమేమో చెప్తున్నారు. మళ్ళీ మీరు ఇది అప్లై పెట్టాలి, అది అప్లికేషన్ పెట్టుకోవాలి, కానీ వీటికే పెట్టుకోవాలన్నా? మీరు ఇందిరమ్మ ఇల్లు ఇస్తున్నారు, ఏవమ్మా?
ఇచ్చినారు కదా, హైడ్రాకి సంబంధించిన బాధితులకి ఇచ్చినారు కదా.
వంద రోజులు హైదరాబాద్ అది హైదరాబాదితులకు ఏమి ఇచ్చారమ్మా? ఉన్న ఇల్లులు కూలగొట్టి రోడ్డు మీద పడేయడమా మీరు ఇచ్చే పని? మీరు అంటే ఉన్న ఇల్లులు కూడా కూలగొట్టుకుంటారు. పాపం ఇందిరాగాంధీ టైంలో ఇచ్చిన ఇల్లులే అవి. ఇందిరమ్మ రాజ్యం అన్నావు, ఇందిరాగాంధీ ఇచ్చిన ఇల్లులే నువ్వు ఇప్పుడు కూలగొడుతున్నావు. ఇంక ఇందిరమ్మ రాజ్యం ఏడొచ్చింది నీకు? అప్పుడు ఇందిరాగాంధీ ఇచ్చిన ఇల్లులే మాకు కూడా తెలుసు, మా అమ్మ వాళ్ళు ఉన్నారు మాకు చెప్తారు. మేము ఇప్పుడంటే ఇది ఉన్నాము, అప్పట్లో ఇందిరమ్మ ఇచ్చిందని చెప్పారు.
కానీ కాంగ్రెస్కి సంబంధించిన నాయకులు మాత్రం telangana లో telangana ప్రజలు చాలా సంతోషంగా ఉన్నారు, మేము ఏవైతే ఆరు గ్యారెంటీలు చెప్పామో ఆరు గ్యారెంటీలు మేము అమలు చేసి ప్రజలకు ఇచ్చినామని చెప్పేసి వాళ్ళు అంటున్నారు. అట్ the same time ఏంటి అని అంటే కావాలని ఇక్కడ బీజేపీ కావచ్చు, ఇక్కడ బీఆర్ఎస్ కావచ్చు, కావాలని ప్రజలను రెచ్చగొడుతున్నారు అని చెప్పేసి వాళ్ళు అంటున్నారు. దానికి మీరు ఏం సమాధానం చెప్తారు మరి?
రెచ్చగొట్టడానికి నువ్వు చేసుంటే harishrao గారు మీకు సవాల్ విసిరారు, ktr గారు ఎన్నోసార్లు ఇచ్చారు. మీరు ఒక్క సవాల్కి స్వీకరించారా? ఏది స్వీకరించారు? ఎందుకంటే మీరు ఏది చెయ్యలేరు. మీరు అంటున్నారు చేసుకున్నారు. మీరు పది మంది కార్యకర్తలను పెట్టుకొని మీ congress వాళ్ళు తప్ప ఆడ వేరే వాళ్ళు నార్మల్ కార్ పబ్లిక్లోకి రమ్మను రమ్మనండమ్మా. ఏడ పడితే ఆడ బా దయడికి పోలీసులతో బందులు అడ్డుకోవడము, ఎవరిని రానీయముడు, ప్రతిదానికి అరెస్టులు. దేనికమ్మా మరి చేసేది అరెస్టులు? మరి మీరు అన్నీ ఎలగబెట్టినప్పుడు అరెస్టులు ఎందుకు చేస్తారు మరి?
ఎందుకు భయపడుతున్నారు అంటారు?
వా భయం కాదు, వాళ్ళకి అసలు చేసింది ఏమీ లేదు, సున్నా గాడిదగుడ్డు. ఆయన లెక్క ప్రకారమే ఆయన చేసింది గాడిదగుడ్డే, ఆయన ఏం చేయలేడు, చెయ్యడు కూడా.
కానీ సీఎం revanthreddy మాత్రము గతంలో kcr ఉన్నప్పుడు telangana ను ఆగం చేసిండు, అప్పుల కుప్ప చేసిండు అని చెప్పేసి మేము మార్పు తీసుకొస్తాము అని చెప్పేసి స్వయంగా సీఎం revanthreddy చెప్పడం జరిగింది. ఎలాంటి మార్పును చూస్తున్నారు? ఎలాంటి మార్పు వచ్చింది?
ఇది మార్పు అన్నారమ్మా, దీన్ని విధ్వంసం అంటారు. revanthreddy తెచ్చింది. kcr గారు అభివృద్ధి పదేళ్ళల్లో ఎంత అభివృద్ధి చేసిర్రో ప్రతి చిన్న పిల్ల పిల్లగాన్ని అడిగి చెప్తారు. ఎవరైనా ఐదో క్లా ఐదో తరగతి చదివే పిల్లగాళ్ళు ఈ రోజు ఉంటారు కదా, వాళ్ళని అడగండి kcr ఎంత చేసిండని చెప్తాడు. మీ ముసలి దాకా తర్వాత దూరం వాళ్ళంతా కూడా చెప్తారు, పింఛన్ కరెక్ట్ ఇచ్చిండు, నువ్వు పింఛనే ఇస్తలేవు చక్కగా, రెండు ఇచ్చే రెండు ఇప్పుడు నాలుగు వేలు చేస్తాను, నువ్వు ఇచ్చిన రెండు వేలే చక్కగా ఇస్తలేవు. ముసలోళ్ళు ఎట్లా రోడ్డు మీద వాడు ఏడుస్తారో చూస్తారా మీరు? మీరు మీడియా మీకైతే తెలుస్తూనే ఉంటుంది. ఆయన చెప్పుకుంటాడు నేను ఇది చేసిన అది చేసిన అని. ఆయన చేసింది ఉంటే కదా చెప్పడానికి, ఏమీ లేకనే ఒక్కో ఒక్కో మంత్రి ఒకటి చెప్తే ఇంకో మంత్రి ఇంకోటి చెప్తాడు. వాళ్ళు ఇప్పుడు చేసింది ఉంటే ఇప్పుడు తొమ్మిదిన్నర ఏళ్ళు చూసిర్రు. kcr చెప్పిన మా మాటని వేరే మంత్రి తప్పి వేరే మాట ఏదైనా చెప్పిర్రా ఎవరన్నా? ఒక మంత్రి చెప్పిండు అంటే ఇంకో మంత్రి కూడా వాళ్ళు చేసిన అభివృద్ధి గురించే చెప్తాం. ఈరోజు మేము చెప్పుకోవడానికి కొన్ని kcr చెప్పినాయి కొన్ని వందల కార్యక్రమాలు ఉన్నాయి. మీరు చెప్పుకోవడానికి ఏమున్నది? ఒక ఉచిత బస్ తప్ప. ఉన్న ఇల్లులు గులగొడుతున్నారు, జనాల పొలాలు గుంజుకుంటున్నారు.
మీ ఇంట్లో ఎవరికి రెండు వేల ఐదు వందలు రావట్లేదా?
రెండు వేల ఐదు వందలు కాదు, మా నాన్నకు పింఛను వచ్చేది kcr ఉన్నప్పుడు, ఇప్పుడు రెండు నెలల నుంచి పింఛనే వస్తలేదు.
రెండు నెలలకు ఒకసారి వస్తే వస్తుంది, లేకపోతే లేదు. మా నాన్నకి ఎవరికో కాదు, నేను ఎందుకు బయట వాళ్ళకి చెప్పా. మా నాన్నకి రెండు నెలలకు ఒకసారి వస్తుందో లేదో, పింఛనే వస్తలేదు, ఇంకా రెండు వేల ఐదు వందలు ఆడిస్తాడు. మా మహిళలకు ఇస్తారు, అందరు అప్లై చేసుకున్నారు.
ఓవరాల్గా ఎట్లా అనిపిస్తుంది అన్న telangana లో congress గవర్నమెంట్ పాలన ఎట్లా అనిపిస్తుంది?
సంవత్సరంలో సమాధి కట్టేసిండు అమ్మ telangana కి. kcr గారు అభివృద్ధి పదంలో ఒకటో నంబర్ మీద నిలబెట్టిన ప్రపంచ telangana మొత్తం, భారతదేశం మొత్తంలో. ఇప్పుడు ఈయన వచ్చేసి మొత్తం మళ్ళీ గుంతలకు పొడిచేసిండు. ఆయనది అభివృద్ధి కాదు కదా, ఏమీ లేదు, మొత్తం శూన్యం చేసేసిండు. పవరు పది నిమిషాలు పోని కరెంట్ ఇప్పుడు పది గంటల పది నిమిషాల కోసం కరెంటు పోతుంది. అర్థమైందా? ఒకరోజు ఆ గంట గంట పోతుంది కరెంటు, పోతే రోజుకు మూడు సార్లు పోతుంది మాకైతే. ఏం చేయాలి? రోడ్లు కూడా మొత్తం అన్నీ అయిపోయినాయి, విధ్వంసం అయిపోయినాయి.